ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారి నేటి ఈ జన్మ దినోత్సవాన్ని పురస్కరించుకొని నేను అందించుతున్న శుభాకాంక్షలు, శుభాభినందనలు. పండరి వంశభక్తులకు, పండరి వంశభక్తులకు వర్ధిలు భావనతోడ ఎప్పుడు, వర్ధిలు భావనతోడ ఎప్పుడు ఉద్దండులునైన సత్కవులుదార స్వభావుల కల్మి ప్రేమతో నుండగా భక్తి సాధన మహోన్నతి నొప్పెడు అండదండలే దండలుగాగా ఈ దినము తాల్మిను సంగుత శంభుదేవుడు. భక్తి సాధన మహోన్నతి నొప్పెడు అండదండలే దండలుగాగా ఈ దినము తాల్మిను సంగుత శంభుదేవుడు. జన్మదినోత్సవం సందర్భంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణ గారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు, శుభాశీస్సులతో నేను డాక్టర్ శాస్త్రుల రఘుపతి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహం నిర్వాహకులు తమ్ముడు శ్రీ రాధాకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ నా యొక్క పద్యములు. మెండుగ శంభుని సేవల నిండుగ తరించు ఘనుడు నిర్మలమతియున్ దండిగ శారద కొలిచెడి పండరి కృష్ణుండు శతము వర్ధిల్లవలెన్. పద్యమన్న ప్రీతి పరమేశ్వరార్చన దైవమన్న భక్తి దైవభక్తి ధనము ధర్మపథము. భక్తి సాధనము పద్యాల సౌధము రాధాకృష్ణుడేలు రాజ్యమిద్ది. స్వస్తి, శుభం భూయాత్.
శ్రీమన్మంగళ పండరీకులజులౌ శ్రీరాధకృష్ణన్ సదా ప్రేమంగావుమ శ్రీ నృసింహ. శ్రీమన్మంగళ పండరీకులజులౌ శ్రీరాధకృష్ణన్ సదా ప్రేమంగావమ శ్రీ నృసింహ కృపతో విశ్వాత్మ నూరేండ్రిటిల్ ధీమంతంబుగ పుట్టినట్టి దినముల్ దివ్యంబుగా పత్నితో నూరేండ్లిటిల్ ధీమంతంబుగ పుట్టినట్టి దినముల్ దివ్యంబుగా పత్నితో భూమిన్ బంధులతోడ చేసుకొనగా పూజ్యుండ దీవింపుమా. భూమిన్ బంధులతోడ చేసుకొనగా పూజ్యుండ దీవింపుమా. నమస్తలతో చింతా రామకృష్ణారావు.
బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారి జన్మదిన శుభాకాంక్షలు. శ్రీమత్ పండరి వంశజ భూమీసుర బుధ విధేయ పూజిత చరణ ఈమయి నీ కీర్తియు అజరామరమై వరలుగాక రాధాకృష్ణ. శతవత్సరముల వరగును స్తుతమతి వై శుభములంది శూలి కరుణతో సతతము అరుసేవకు అంకితమౌ బుధవర్య నీకు కేలు.
మాన్యులు శ్రీ పండరి భావనా రాధాకృష్ణులకు జన్మదినోత్సవ శుభకామనలు. పండరి పాథోథి పర్వేందు బింబమా మిత్ర రాధాకృష్ణ మేలుగనుమా భావనా ప్రియుడవౌ భక్తి సాధన రథసారథి విజయము శాంతిగనుమ సాహితీ సల్లాప సారస్వతోల్లాస మానస ఆనందమధువుగనుమా చంద్రమౌళీశ్వరార్చా క్రియా తత్పరా అతులిత భోగభాగ్యములగనుమ జన్మ దివసోత్సవముల జరుపుకొనుచు బంధుమిత్రుల దీవెనలందుకొనుచు దైవభక్తిని మెలుగుచు ధర్మబుద్ధిధనర మీకు శుభాభినందనలుగనుమా. జయోస్తు. మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు.